అమ్మా.
హాయ్ అన్నా.
అమ్మా, అందరికీ నమస్కారం తల్లి.
ఓకేనా?
మరి ఈరోజు సండే కాదు, స్పెషల్ గా అయితే మీ ముందుకు వచ్చేసాను.
సో మధ్యలో ఒకసారి వచ్చామంటే ఏదో స్పెషల్ వీడియో.
వచ్చే ఈరోజు ఒక స్పెషల్ ఉండేది కదా, చాలా మంది నిన్న అంటే జస్ట్ షార్ట్ రూపంలో రిలీజ్ చేశాము. చాలా మంది కస్టమర్లు తల్లి, నా నైటీలు కలెక్షన్ ఇంకా నీడు ఉంది, నైటీలు కావాలి, నైటీలు కావాలి.
ఓకేనా?
ప్రతి ఒక్కరు కళ్యాణి నెక్ అడుగుతున్నారా, షిబోరీలు అడుగుతున్నారా, రౌండ్ నెక్ అడుగుతున్నారా, ప్యాకింగ్ అడుగుతున్నారా, number of collection full hands అడుగుతున్నారా అందు అని అందు గురించి ప్రతి ఒక్కరు కూడా అన్ని అడుగుతున్నారు.
ఓకే.
అందు గురించి మన సబ్స్క్రైబర్లు అడిగారంటే మనం చేసేయాలి, మన కస్టమర్ దేవుళ్ళు అడిగారంటే మనం చేసేయాలి. ఈ రోజు స్పెషల్ గా తల్లి మనం వచ్చేసి నైటీల కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను.
ఓకేనా? సో నైటీల కలెక్షన్లో వస్తున్నాం ఈరోజు.
అవునమ్మా. అలానే ఇంకో విషయం ఏంటంటే, ఫస్ట్ టైం ఎవరైనా సరే మన సిస్టర్ ఛానల్ జాయిస్టిన్ ఛానల్, మన తల్లి ఛానల్, మన చెల్లి ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఎందుకంటే త్వరగా త్వర త్వరగా చేసుకోండి.
ఓకేనా?
మీకు హండ్రెడ్ పడే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే వీడియోస్ కంపల్సరీ ఆ ఛానల్లో ఉంటాయి.
ఓకే, thank you అన్నా.
అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే లాభం ఏంటంటే ఆమె తీసే వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్ లోకి వస్తాయి. ఓకేనా? అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఇంకొకరికి ఉపయోగపడింది వీడియో.
ఓకే,
ఓకేనా తల్లి?
ఓ thank you.
అయితే ఈ రోజు ఎక్కడున్నాము ఏందనేది మనం చెప్పేద్దాం తల్లి.
మన అడ్రస్ ఇది మన డెబ్బై ఎనిమిదో.
మన డెబ్బై ఎనిమిదో వీడియో మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ గుంటూరు.
ఓకేనా?
అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, వెల్ నోటెడ్.
వెల్ నోటెడ్ అసలు.
కానీ కొత్తగా సబ్స్క్రైబర్లు అనేది పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మళ్ళీ ఇంకా మనం ఎక్కడ ఏందనేది చెప్పేద్దాం. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ గుంటూరు హౌస్ లో బిజినెస్.
ఓకేనా?
హౌస్ అంటే ఇది సపరేట్ గా అమ్మా, హౌస్ కాదు ఇది, సపరేట్ గా షాప్ లాగా హౌస్ అన్నమాట, హౌస్ లాగా పెట్టేసాం.
కలెక్షన్ అంతా ఒక హౌస్లో పెట్టేసాము.
ఓకేనా? ఎక్కడ అయ్యప్ప కలెక్షన్ ఎక్కడ అంటే మనది వచ్చేసి గుంటూరు కదా.
అవునన్నా.
గుంటూరులో ఎక్కడ ఇప్పుడు మీరు కనుక ఎక్కడి నుంచి రావాలన్నా కూడా bus stand, railway station compulsory.
అవును అవునవును.
Railway station కానించి బస్ స్టాండ్ రావాలి. బస్ స్టాండ్ కానించి వాసవి వైష్ణవి అంటే వెల్ నోటెడ్. వాసవి వైష్ణవి, వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే రిలయన్స్ మార్ట్, రిలయన్స్ మార్ట్ కానించి అలానే మెయిన్ రోడ్డు మీదకే వస్తుంటే మీకు టెంట్లు వేసేసి పుచ్చకాయ పళ్ళన్నీ అమ్ముతారు. మినర్వా హోటల్ అని అవన్నీ ఇప్పుడేమో కొత్తగా టెంట్ వేసి సమ్మర్ సీజన్ కదా, ఫ్రూట్స్ అన్ని పెట్టేశారు పుచ్చకాయలు.
అవునవును. ఫ్రూట్స్ అన్నీ పెట్టేశారు.
ఆడ దాటంగానే అనుకునే సందు లేదా ఒకసారి అక్కడ అడిగినా చెబుతారు. ఆ కొద్ది ముందుకు వచ్చారంటే ఆ పుచ్చకాయలు అమ్మేసరికి కొద్ది ముందుకు వచ్చారంటే ఎడం చేతి వైపు సందు ఉండిద్ది.
ఓకే.
మన సందు ఇలా తిరగగానే మన బోర్డులో అయ్యప్ప కలెక్షన్ బోర్డులు కనిపిస్తానే ఉంటాయి. ఓకే తల్లి, ఈ రోజు లేట్ చేయకుండా కలెక్షన్ వెళ్ళిపోదాము. మళ్ళీ ఇంకోటి సండే స్పెషల్ వీడియో రెడీ అయిపోతుంది స్టాకు.
ఓకేనా?
నేను షార్ట్ రూపంలో రిలీజ్ చేస్తాను, ఒకసారి చూడండి. double XL customer కి మార్చి చెప్పాము.
Sure sure. అవును, డబల్ ఎక్స్ఎల్ చెప్పాము.
సండే స్పెషల్ సండే స్పెషల్ వీడియోలో మీ కితాబ్ మాత్రం ఫుల్ కలెక్షన్ ఫుల్ జోస్ లో ఇచ్చేస్తాను.
ఓకే.
నాలుగు టాప్స్ వెయ్యి రూపాయల, మూడు టాప్స్ వెయ్యి రూపాయల. కలెక్షన్ కి మనం ఎప్పుడు చూద్దాం తగ్గము, క్వాలిటీ రాజము, క్వాలిటీలో రాజీ పడము, ఆఫర్స్ ఆగము.
తగ్గం, రాజీ పడము, ఆగేదే లేదు.
మొత్తం కూడా రెడీ అయిపోతుంది. ఓకేనా? ఈ రోజు లేట్ చేయకుండా మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
నైటీల కలెక్షన్.
నైటీల కలెక్షన్ ఇది వచ్చేసి మన ఫస్ట్ కలెక్షన్ తల్లి.
ఓకేనా? ఓకేనా?
నైటీల్లో సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ దాకా వస్తుందమ్మా. ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోద్ది ఇది.
ఓకే.
ఓకేనా? అంటే కొద్దిగా పెద్దదైన ప్రాబ్లం ఉండదు, చిన్నదైతేనే ప్రాబ్లం కాబట్టి ఉన్నదే చెబుతున్నాను. ఓకేనా? ఇది ninety percent cotton, ten పర్సెంట్ మిక్స్ ఉండిద్ది తల్లి.
ఓకేనా?
ఉన్న ఫ్రాంక్గా చెబుతున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాదు, ninety percent cotton, ten percent mix. అయితే క్వాలిటీ చాలా బాగుండిద్ది. కలర్ పోటాలు, షేడ్ అవటాలు, షింక్ అవటాలు ఉండవు.
ఓకేనా?
ఓకేనా? ఇది మీకు మనం ఇచ్చే ప్రైస్ చూడండి. ఈ డిజైన్స్ మనం పెట్టింది పేరు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిజైన్స్ చూసుకుని తెస్తా తల్లి, అందు గురించే చెప్పాను కదా లాస్ట్ టైం, ఎప్పుడు చెబుతా నేను వీడియోలో.
అవును, డిజైన్స్కే.
నేను ఈ డిజైన్స్ కి పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి తెచ్చుకుంటా, ఎందుకంటే సెలెక్టెడ్ సెలక్షన్ చేసుకుంటే ఏంటంటే నాకు కూడా ఏంటంటే బలం ఉండిద్ది.
ఓకే ఓకే అవును.
అందు గురించి నేను కస్టమర్ కూడా సెలక్షన్ ఆప్షన్ ఇచ్చేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను ప్రతి ఒక్కసారి కూడా నేను సెలక్షన్ చేసుకోండి మీకు నచ్చినది
సో కస్టమర్ అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్షన్ మీద ఫస్ట్ డిపెండ్ అవుతాం. ఎందుకంటే మంచి కలర్ తీసుకోవాలి, మంచి కాంబినేషన్ తీసుకోవాలి, మంచి డిజైన్ తీసుకోవాలి ఇలా అనుకుంటాం కదా.
డిపెండ్ కంపల్
సో తర్వాత రేటు కూడా అన్ని కూడా ఇట్లా రేటు డిజైన్ రెండు నచ్చాలి అంటే అన్న కూడా మనలాగే ఆలోచించి ఎంత తక్కువ రేటుకి ఇవ్వాలి, అలానే ఎంత మంచి డిజైన్స్ ఇవ్వాలి, ఈ రెండు ఒకటికి రెండు సార్లు అనుకోని డిజైన్కి ఒక పది రూపాయలు ఎక్కువైనా కూడా ప్రత్యేకంగా తీసుకొస్తూ ఉంటారనమాట.
అన్ని.
ఇవన్నీ కూడా మనకి ఒకసారికి మంచి డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అయితే వస్తాయి. అండ్ మనకి హ్యాండ్స్ డిజైన్ కానీ, అండ్ మీకు డ్రెస్ అంటే నైటీ డిజైన్ కానీ, కలర్ కానీ క్లియర్ కట్ గా కనబడుతుంది. మనము ఇన్ని ఉన్నాయి కాబట్టి ఆల్ కలర్స్ కలుస్తాయి కాబట్టి మనం ఏంటంటే ప్రత్యేకంగా ఏ కలర్ ఏంటనేది అయితే మనం ఎక్స్ప్లెయిన్ అయితే ఇవ్వడం లేదు. కానీ ఆల్ కలర్స్ ఉంటాయండి, లైట్లు డార్క్లు ఆల్ కలర్స్ ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇన్ని రకాల కలర్స్, ఇన్ని రకాల కలెక్షన్, ముఖ్యంగా ఇన్ని రకాల ఇంత క్వాంటిటీ ఆఫ్ కలెక్షన్ తీసుకురావడం అనేది రియల్లీ స్టన్నింగ్ అండి. అలానే సండే వీడియో కూడా మీకోసం అయితే స్పెషల్ వీడియో అయితే రెడీ అవుతూ ఉంటుంది. నావీ బ్లూ, సపోటా షేడు, అలానే థిక్ బ్లూ షేడు, గ్రీన్ కలర్.
ఇది మనం ఇచ్చే రేట్ తల్లి, ఒకసారి రేట్ రివ్యూ చేద్దాం. ఇది మనం ఇచ్చే రేటు కేవలం అమ్మ నూట అరవై రూపాయలు.
సరే అన్నా, ఓకేనా?
లేదన్నా నేను ఒక ఇరవై తీసుకుంటాను, ముప్పై తీసుకుంటానంటే ఇందులో కూడా మనం కస్టమర్ కి లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తా.
ఓకే.
ఇరవై పీసులు కంపల్సరీ తీసుకోవాలా. ఓకేనమ్మా? ఇదిగోండి, ఇరవై పీసులు కంపల్సరీ తీసుకుంటే లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తా. ఇది వచ్చేసి మనం వన్ సిక్స్టీ పడిద్ది తల్లి. అర్థమైందా? అంటే ఎంతకి ఇస్తావా అని వాళ్ళకి డౌట్ రావచ్చు. ఇరవై పీసులు పాతి పీసులు అలా తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
నూట యాభై అంటే ఇది కూడా చూస్తున్నా తల్లి, అదేందన్నా పది రూపాయలైనా వేరియేషన్ అంటే హోల్సేల్ లో పది రూపాయలే ఎక్కువ తల్లి, ఎక్కువ లాభం హోల్సేల్ చేయం.
అవును,
రిటైల్ రిటైల్ అంటే ఆ లెక్క వేరమ్మా. హోల్ హోల్సేల్ ప్రైస్ నూట అరవై, కానీ ఇంకా బల్క్గా కొంటారు, నాకు వచ్చే లాభం.
ఇప్పుడు ఇది ఇస్తుంది కూడా మనం హోల్సేల్ పర్పసే కదా.
వాస్తవంగా నైటీ అమ్మితే ఇంకా ఐదు రూపాయలు వస్తుంది, అది కూడా లేకుండా వ్యాపారం చేయలేము. అది నైటీ అమ్మితే పదిహేను రూపాయలు వచ్చింది మన ఖర్చులు పోంగా. ఇప్పుడు ఈ నైటీ అమ్మితే మనం నూట యాభైకి ఇచ్చామంటే ఐదు రూపాయలు వస్తుంది. అలా చూసుకుంటాం అనమాట. హోల్సేల్ లో తల్లి ఎక్కువ తగ్గిలేము. పది రూపాయలు అంటే అది హోల్సేల్ అంటే పది రూపాయలు అంటే ఎక్కువ, చాలా ఎక్కువ తల్లి అదనమాట.
ఓకేనా?
మీరు ఎన్ని కావాలంటే అన్ని సెలక్షన్ చేసుకోండి. Your selection your choice. మీకు నచ్చినన్ని
సో చక్కగా ఈ అంటే పలానా ఇరవై తీసుకోవాలి మేమేం చెప్పం, మీరు నచ్చినట్టు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
మేము చెప్పం, చక్కగా తీసుకోండి. ఇవన్నీ కూడా రీసెలర్స్ కోసమే అమ్మా. రేటు రివ్యూ చేయకపోతేమో తెలియదు మీకు అంత అనేది.
అవునవునవును.
కంపల్సరీ రేట్ రివ్యూ చేయాలి, అందు గురించే చూస్తున్నాను. ఒకనా ఇంత రేట్ అని తెలిస్తేనే కదా మీరైనా కొనగలరు.
అవును.
అది కేవలం రీసెలర్స్ కోసమే తల్లి.
సో మనం సింగిల్ తీసుకుంటే వన్ సిక్స్టీ రూపీస్ అండి. లేదు ఒక ఇరవై నైటీలు తీసుకున్నాము అంటే మాత్రము నూట యాభై ఇంటూ ఇరవై అనమాట.
ఇరవై
మధ్యలో అలానే ఒకటి రెండు ఐదు తీసుకోవచ్చు, పది తీసుకోవచ్చు, పదిహేను తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి.
మీ ఇష్టం, మీ ఇష్టం.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ మా ఇవ్వడం మా వంతు, ఎన్ని కావాలో అన్ని చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవడం మీ వంతు అనమాట. Light mustard, Lux green, black colour and mehndi green, ice blue shade, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి purple colour combination, cream colour combination, Elephanta grey colour, black colour and cement లో dark shade, tomato red colour and మంచి రత్నావళి blue colour and one more బచ్చల పండు షేడు, అలానే snuff colour and tomato red and మనకి వచ్చేసరికి మంచి బ్రౌన్ షేడు.
చూడండి ఎంత కలెక్షన్ ఉందో, full collection ఉంది.
కలర్స్ అయితే the best అయితే ఉన్నాయండి, ది బెస్ట్.
చూడండి ఎంత కలెక్షన్ ఉందో, ఫుల్ కలెక్షన్.
అవునన్న అసలు మెయిన్ ఇక్కడ
అంటే డిజైన్స్ కలర్ కూడా ఫుల్ కలెక్షన్ తో ఉంది.
ఫుల్ కలెక్షన్ ఇప్పటి వరకు ఏది చూ చూసింది అయితే రాలేదనమాట. Just price one sixty rupees only. Next price వెళ్ళిపోదాం మనం.
మరో కలెక్షన్కి వెళ్దాం తల్లి.
ఓకే అన్న.
వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కాటన్, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
ఓకేనా.
విత్ కూడా పక్కా ఇస్తాడు, branded with pocket, with pocket తల్లి.
With pocket.
చాలా చక్కగా ఉంటాయి డిజైన్స్, మంచి క్వాలిటీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఇలాగ తక్కువలో కూడా ఉంది.
ఓకేనా.
ఇది వచ్చేసి కాటన్ అంటే వెయిట్ ఉండేది. వెయిట్ చూడండి, వెయిట్ కి పెట్టింది పేరు అనమాట. క్వాలిటీ కానీ ఇక్కడ ఉండిద్ది అనమాట వెయిట్ అనేది. ఆ weight one twenty, one thirty, one fifty అనే వెయిట్ ఉండిద్ది. ఆ వెయిట్ ని బట్టి రేట్ ఉండిద్ది అనమాట.
ఓకేనా.
ఓకేనా? ఇవన్నీ కూడా వెయిట్ కి సంబంధించినవి. ఎక్కడన్నా చూడండి మార్కెట్లో ఇవి మూడు వందల యాభై నిలబెట్టి అమ్ముతారు. అదే మనం ఇచ్చే ప్రైస్ చూడండి రెండు వందల యాభై రూపాయలు తల్లి.
Two fifty ఓన్లీ.
రెండు ఆ రెండు వందల యాభై. మీరు ఇరవై పీసులు తీసుకుంటే, ఇరవై గాని ముప్పై గాని పీసులు తీసుకుంటే రేటు లిటిల్ బిట్ వేరియేషన్ తో ఇస్తా. ఎంత అనేది మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను రేట్ వేరియేషన్ తో చేస్తాను.
ఓకేనా. మెరూన్.
ఓకేనా? క్వాలిటీ అయితే క్యాక్ ఉండిద్దమ్మా, నేను కాదు కస్టమర్ చెబుతారు, ఎందుకంటే అంత మందం ఉండిద్ది క్వాలిటీ. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ రాసుకోండి ఇది. ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు రౌండ్ నెక్ ఉంది, లేస్ ఉంది, ఇంక బయట నూట ఎనభై దొరుకుద్ది రెండు. కానీ కానీ అన్న ఏంటంటే క్వాలిటీ చెప్తున్నారు అన్న.
క్వాలిటీ అలాగ, క్వాలిటీ అది అవును
మనకి ఇలా డిజైన్ ఇలా అనిపించినా కూడా క్వాలిటీ అనేది మనకి ఈ క్వాలిటీ అయితే ఉండదన్నమాట. ఇక్కడ మనకి ప్యూర్ కాటన్ ఇస్తున్నాము.
వచ్చి అంటే నేనేమంటాను, అవును నేనేమంటానంటే
ఇప్పుడు ఇందాకట్లా కొంచెం సిల్క్ మిక్సింగ్ కలిసి ఇదే డిజైన్ ఉందనుకోండి, వాళ్ళు కూడా ఇదే రేట్ చెప్పినా కూడా అప్పుడు వాళ్ళకి ఇంకా నష్టంతో పర్చేజ్ చేసుకున్నట్టు.
రేట్ తగ్గిపోతుంది. అవును అంతే.
ఇప్పుడు ఇక్కడ ప్యూర్ కాటన్ ఇస్తున్నాం, ఇదైతే మీరు గమనించండి, ప్యూర్ కాటన్ అనమాట. Really nice.
ఇవన్నీ అమ్మా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెబుతాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్ కు విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. నా దగ్గర కొనమని నేను చెప్పను, నా దగ్గర తక్కువ వస్తేనే కొనండి.
ఫస్ట్ చూడండి.
అందు గురించే నేను చెబుతాను, చక్కగా హౌస్ కు వచ్చేయండి అక్క, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే.
ఎంత మంది అంటే మనకి తల్లి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ చెబుతున్నాను, పాదాభివందనం. మా అక్కలు, మా తల్లులు, మన చెల్లెలు ఉన్నారు చూడండి, అసలు తగ్గరు ఎప్పుడు కూడా, ఏ వీడియోలో కూడా అస్సలు సమస్య లేదు.
అసలు దగ్గరు.
నేను నువ్వే నేను ఇంకా పెడతాను ఒక్కొక్కళ్ళు అంటే వాళ్ళ సపోర్ట్ ఉంది చూడండి, మామూలు కాదమ్మా.
<laughs>
చాలా మంది చాలా అసలు ఫుల్ ఫుల్ కస్టమర్లు అమ్మా, ఫుల్ కస్టమర్లు.
ఎవరైనా వచ్చారన్నా నిన్న మొన్న ఏదైనా ఊర్ల నుంచి? ఓకే.
ఓకేనా? నిన్న ఎవరమ్మా నిన్న లేలే బయట
లోకల్ వాళ్ళేనా ఏదైనా బయట ఊర్ల వాళ్ళ?
నరసరావుపేట నుంచి చిలకలూరు, నరసరావుపేట నుంచి చిలకలూరుపేట నుంచి, నరసరావుపేట పక్కన ఏదో పల్లెటూరు అంట, అక్కడి నుంచి ఎన్నింటికి తొమ్మిదింటికేమో వచ్చారు.
ఇప్పుడు అలా
ఆహాహా.
వచ్చారు చక్కగా నైటీస్ టాప్స్ అన్ని తీసుకొని వెళ్ళారు.
ఓకే ఓకే.
అంటే ఎంత సపోర్ట్ అనమాట. చాలా మంది తల్లి తమ్ముడు పిలిచావుగా వచ్చేసాం.
అదే అదే అదే.
ఆ నిన్న నేను లేను, వేరే అక్కలు ఊరి నుంచి వచ్చారు పాపం, వచ్చి చక్కగా పదివేలు కొనుక్కొని వెళ్ళారు. అంతేనమ్మా, పదమూడు వేల
ఓకే.
పన్నెండు వేలు చిల్లర కొను
పన్నెండు వేల
కొనుక్కొని వెళ్ళారు చక్కగా.
పన్నెండు వేలు పన్నెండు వేలు చిల్లర కొనుక్కెళ్ళారు.
కొనుక్కెళ్ళారు.
అంటే మన దగ్గర సెకండ్ టైం.
మా తమ్ముడు లేడు, వాళ్ళ అమ్మగారిని కూడా తీసుకొచ్చాను, నీ కొడుకుని చూపిస్తాం రా అక్కడికి అని చెప్పి తీసుకొని వచ్చారు.
అది కూడా లే. <laughs> అవునా? Nice nice nice.
అలానే ఉదయ హాస్పిటల్ అని చెప్పాను, వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి చక్కగా మళ్ళీ పెంచుకొని చక్కగా వ్యాపారం చేసుకున్నారు. చెబుతున్నా అంటే ఇవన్నీ ఎందుకని ఓపెన్ అవుతున్నావు అంటే అమ్మా, ఏదో మెహర్బానీ చెప్పుకుందాం అని కాదు, ఇలాగ సపోర్ట్ గా ఉంటాము మేమని చెప్పి చెబుతున్నాం తల్లి.
Okay okay.
ఓకేనా? అందు గురించి ఇలాగ చూడండి, ఇలా స్టార్ట్ చేశారు, మీరు కూడా చేయండి, ఫుల్ సపోర్ట్ గా ఉంటామని ఒక ఆలోచనతో చెబుతున్నాను తల్లి.
Okay
ఓకేనా? అలానే కొద్ది చిన్న రిక్వెస్ట్ గా మళ్ళీ చెబుతున్నాను, కొరియర్లు అనేది కొద్ది కొద్దిగా వన్ డే అటు ఇటులో డిలే అవుతున్నాయి, మీరేం అనుకోవద్దు.
ఓకేనా?
మీకు ఇంటికి వచ్చేంత వరకు కూడా రెస్పాన్స్ ఉండిద్ది. కొంతమంది పోస్టులు అడుగుతున్నారు తల్లి. పోస్టులు ఏంటంటే ఇంత ముందులాగా అన్ని తీసుకోవట్లా, ఐదు ఆరు పది లోపే తీసుకుంటున్నారు.
అవును.
పోస్టర్లు ఏమో అయిపోతాయి, లేట్ అవుతున్నాయి. పోస్టర్కి వెళ్తే అక్కడ మేము గంట సేపు లైన్ లో నుంచోవాలి. ఎంత ఇక్కడ ఎంత పడుద్ది సరే, అది కూడా కేర్ చేసి వెళ్తుంటే వాళ్ళు ఐదు మించి ఆరు మించి మేము తీసుకోమని చెప్పేస్తున్నారు. అలాగే డిలే అవుతున్నాయి కొన్ని కొన్నేమో ఇలా డిటీడీసీలో మనం వేసేది లేట్ అవుతుంది, కొద్దిగా సర్వీస్ బాయ్లు కూడా కొద్దిగా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా అలాగా.
ఓకే ఓకే.
కానీ మీకు హౌస్కి వచ్చేంత వరకు కూడా ఫుల్ రెస్పాన్స్, ఒక రోజు అటు ఇటు అవుతే మీకు ఇంటికి వచ్చేంత వరకు వస్తుంది, నేను గ్యారంటీ ఇస్తున్నా.
అదే కొంచెం ఏదేమైనా ఒక రోజు అటు ఇటుగా.
ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ తల్లి.
ఓకే. టూ ఫిఫ్టీ అన్నా.
టూ ఫిఫ్టీలోనే మరో కలెక్షన్ ఉందో చూసేద్దాం తల్లి.
సేమ్ ప్రైస్ ఇంకో కలెక్షన్.
ఆ ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి.
నెక్స్ట్ అన్నా. ఓకే.
ఇదంతా కూడా బ్రాండెడ్, ఇందాక చూపించింది బ్రాండ్, అదే అదే ఇది ఇదే. క్వాలిటీ అయితే ఇచ్చేస్తారు, రాసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా. ఇవన్నీ కూడా మీకు ఉతుకు పడే కొందికి షైనింగ్ పెరిగే క్వాలిటీలు.
ఇంకా మనకు మొత్తం
ఓకేనా? చాలా బాగుంటుంది చూడండి.
పాకెట్.
పాకెట్ వస్తుంది, అలానే హ్యాండ్స్ దగ్గర నెక్ దగ్గర ఇలా స్పెషల్ గా ఉండిద్ది. విష్ణు చరణ్ బ్రాండెడ్ చాలా బాగుండిద్ది.
ఓకేనా?
సైజ్ చూద్దాం ఒక తల్లి, ఇదిగోండి.
చాలా ఫ్రీ సైజ్ ఉంది, త్రీ ఎక్స్ల వరకు సరిపోతుంది.
ఆ డబుల్ ఎక్స్ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా వాడచ్చు. అంతవరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా గ్యారంటీగా చెప్పుకున్నాము. అలానే క్వాలిటీలో తగ్గేదిలే. ఏ కాడికి ఉతుకు పడే కొంది షైనింగ్ పెరిగిద్ది. ఇది ఏమి లేదంటే మార్కెట్ నాలుగు వందలు అలా అమ్ముతారు, మీకు పడే రేటు రెండు వందల యాభై.
ఓకేనా? రెండు వందల యాభై రూపాయలు.
మీరు చక్కగా మూడు వందల యాభై నిలబెట్టమండి, నో డౌట్ తల్లి. బ్రాండ్ చూపించామండి, క్వాలిటీ చూసామండి. ఓకేనా? అందులో అయితే నో డౌట్, కలర్ చార్ట్.
సో వీటిలో కలర్స్ ఇప్పుడు.
అలానే ఇంకోటి ఏంటంటే మీరు ఇంకా ఎక్కువగా కొనాలి, ఒక ఇరవై పీసులు తీసుకుంటారన్న రేట్ ఏమైనా వేరియేషన్ ఉందంటే లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తా.
ఓకేనా.
మీకు ఎన్ని కావాలో చెప్పండి, చక్కగా ఫోటోలు పెడతా, చక్కగా సెలక్షన్ చేసుకోండి. సెలక్షన్ మాది కాదు, మళ్ళీ అది కూడా మీకే ఇస్తా. లేదన్నా నా మంచి చూసి నువ్వే పంపి అంటే అలా కూడా పంపిస్తా.
ఓకే.
లేదన్నా మేము పదివేలు కొంటాం, అన్ని విధాలుగా కలిసి పంపిమన్నా పంపిస్తా. ఐదు వేలు కొంటారా ఎంత కొంటారా అనేది your choice. ఇంత కొనాలి అన్న రూల్ లేదు, ఇన్ని తీసుకోవాలన్న రూల్ ఏం లేదు.
రూల్ ఏం లేదు,
కాకపోతే ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే మీకు ఒక రూపాయి బెనిఫిట్ గా ఉంటుంది, అందు గురించే చెబుతున్నాను.
బెనిఫిట్ వస్తుంది.
ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తా. ఓకేనా తల్లి? మనం ఇచ్చే ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
కేవలం రెండు వందల యాభై రూపాయలు.
డిజైన్స్ కూడా క్లారిటీగా ఉన్నాయి చూడండి, చాలా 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 బాగుంటాయి.
అవునవును.
డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ఇచ్చేస్తాడు అంతే. ఇది అది తల్లి మొత్తం కూడా ఎక్సలెంట్ కలెక్షన్. మొత్తం ఈ రోజంతా స్పెషల్ కలెక్షన్, నైటీల కలెక్షన్ అమ్మా.
ఓకేనా.
ఓకేనా? చూడండి ఎంత బాగుంది అంటే టూ ఫిఫ్టీ ఓన్లీ, రెండు వందల యాభై రూపాయలు.
కేవలం రెండు వందల యాభై రూపాయలు. మంచి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. With pocket, round neck and full lace అయితే వస్తుంది అనమాట. Yellow colour and tomato red, bottle green and thick navy blue and ఉల్లి పొట్టు కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే మనకి బ్లాక్ అండ్ పిస్తా షేడు, అలానే గంధం షేడు, అలానే మనకి మెజంతా కలరు, బ్లాక్ అండ్ మనకి cream colour and pink with మనకి పర్పుల్ షేడు, అలానే స్నఫ్ షేడ్కి వచ్చేసరికి మనకి యాష్ అండ్ మస్టర్డ్ అండ్ మంచి dark pista shade and brown colour and maroon red colour and మనకి వచ్చేసరికి నావీ బ్లూ, అలానే మనకి రెడ్ మెరూన్ అండ్ మనకి నావీ బ్లూ షేడు, అలానే మనకి చింతపిక్క కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Really nice, really nice. Maroon, green, blue, dark బొట్టు మెరూన్, బచ్చలపండు shade, cream colour, Kalamkari maroon and మనకి sapota shade, navy blue colour and wine colour combination, ద్రాక్ష కలరు అండ్ మనకి మస్టర్డ్ ఎల్లో, అలానే మనకి గ్రీన్ షేడు, మస్టర్డ్ కి మనకి purple colour combination, చీకు shade, thick navy blue and cream colour. So colours designs చాలా బాగున్నాయి. విష్ణు చరణ్ లో మనకి కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది అండ్ పాకెట్ ఉంటుంది అండ్ మనకి రౌండ్ నెక్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి డెబ్బై ఎనిమిదో వీడియో అనమాట. రియల్లీ నైస్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దండి. టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు ఫ్రీగా అయితే ఇవన్నీ సరిపోతాయి అనమాట.
ఇవన్నీ కూడానమ్మా మనం ఇచ్చేస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
అన్న
ఓకేనా తల్లి? త్వరపడండి. కలెక్షన్ అంటే నేను అది కూడా చూస్తున్నాను. త్వరగా త్వర త్వరగా మనం ఒక్కసారి అమ్మా ఆన్లైన్ పెట్టామంటే టక్కా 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 ఆర్డర్లు పడతాయి. త్వరగా అనేది ఉంది అయిపోయిందంటే మనం ఎందుకంటే కలెక్షన్ ఫుల్ వాంటింగ్ ఉంది కాబట్టి చూస్తున్నా. అందులో నైటీస్ కలెక్షన్ అంటే ఫుల్ డిమాండ్. ఇప్పుడు సమ్మర్ అంటే ఎక్కువ శాతం హండ్రెడ్ పర్సెంట్ వంద మంది ఉన్నారంటే వంద మంది కూడా నైటీలే కాదు.
అవును అవును,
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ ఉండేది మొత్తం కూడా ఫస్ట్ శారీస్ మామూలుగా ఉంటారు కానీ లేడీస్ ఫేవరెట్ ఏంటంటే ఆ మక్కలు ఎవరికైనా లేడీస్ అందరికి కూడాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నైటీస్ ఓకే ఎక్కువ అది తల్లి.
నైటీలే. అదే అదే ఎక్కువ అవర్స్.
ఓకేనా?
సరేనా.
రైట్.
నెక్స్ట్ ప్రైజా?
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి. చూడండి, మొత్తం కూడా work style, round neck వస్తుంది, చాలా బాగుంది.
Work
విత్ పాకెట్ తల్లి.
with pocket common.
quality కూడా క్వాలిటీ కూడా ఇచ్చేస్తాను అంతే. సూపర్
ఫ్యాబ్రిక్ మీద మాత్రం మనకి నెక్కి ఖచ్చితంగా వర్క్ అయితే ఉంటుంది అనమాట.
వర్క్ అయితే వస్తుంది.
అది రౌండ్ నెక్ అయినా రావచ్చు అండ్ స్క్వేర్ షేప్ లో వర్క్ అయినా రావచ్చు అనమాట.
ఇందులో రెండు చూపిస్తాను ఇందులో, ఇది ఇదొకటి అదొకటి అనమాట.
ఆ షూర్ అన్నా.
చూడండి, చాలా బాగుండిద్ది. ఈ ఫుల్ ఇప్పుడు మామూలుగా కాదు, చాలా మంది లైక్ చేస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు.
ఓకే,
ఓకే, ఇవన్నీ కూడా సేమ్ అమ్మా. ఇందులో రౌండ్ నెక్ ఉంటాయి, మామూలుగా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది
అదే రౌండ్ ఉంటుంది, ఇలా స్క్వేర్ షేప్ ఉంటుంది అనమాట.
ఏది నచ్చితే అది చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
కానీ ఏదైనా ఫాయిల్ మిర్రర్ విత్ మనకి షిబోరి డిజైన్స్ విత్ మనకి థ్రెడ్ వర్క్ అయితే కన్ఫామ్ గా ఉంటుంది. Really nice. And contrast fabric మీద మళ్ళీ వర్క్ వస్తుంది అనమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ, నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి మెరూన్ షేడు, అలానే black colour, Krishna blue shade. And మీకు ఎవరికైనా కలర్స్ అర్థం కాకపోయినా కంపల్సరీగా అన్న పిక్స్ అయితే షేర్ చేస్తారండి. కవర్స్ తీసిన పిక్సే ఉంటాయి, మీకు కలర్ క్లారిటీగా అయితే అర్థమైంది. ఒకవేళ ఇలా కవర్లలో మీకు అర్థం కాకపోయినా నో డౌట్ అనమాట. ఎవరైనా ఒక ట్వంటీ అలా కనుక తీసుకున్న, ట్వంటీ పైన అలా కనుక తీసుకున్న మీకు ప్రైస్ అయితే కొద్దిగా అయితే లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది, చూద్దాము.
ఇవన్నీ కూడానమ్మా మనం ఇస్తున్న ప్రైస్ తల్లి రెండు వందల డెబ్బై రూపాయలు.
ఓకేనా
ఓకేనా? మరో కలెక్షన్ ఉంది చూద్దాము. ఇందులోనే ఇప్పుడు ఇలా చూసారు టూ సెవెంటీ కదా, మరి షిబోరి టేస్ట్ లో కూడా ఉంది.
అన్న టూ సెవెంటీ అన్నా.
షిబోరి ఈ వేరే ప్రైస్ మారిద్ది, ప్రైస్ మారిద్ది.
వేరే ప్రైస్ అన్నా. ఓకే, అవి చూద్దాం అయితే.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి, మొత్తం కూడా షిబోరి షిబోరి క్లాత్ చాలా బాగుండిద్ది.
ఓకే,
ఒక ఫ్రాక్ స్టైల్లో ఉండిద్ది. చూడండి, కట్టు కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు.
కొంచెం
ఆ కట్టు కూడా చాలా different, pocket, round neck చాలా బాగుంది తల్లి.
with pocket, with work, neck work.
ఆ నెక్ వరకు క్వాలిటీ అయితే చింపేశాడు, మామూలుగా లేదు, చాలా బాగుంది. ఓకేనా?
ఓకేనా.
ఇవన్నీ కూడా ఇదిగమ్మా, ఇది ఒక స్టైల్. ఇందులో డిజైన్స్ ఇందులో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి, అన్ని ఓపెన్ చేయలేను.
బాందిని స్టైలు.
ఇది ఒక డిజైన్, అదొక డిజైన్.
ఓకే,
ఇందులోనే కలర్స్ చూడండి. ఇందులో
వీటిలో మనకి number of colour chart, number of designery chart అయితే ఉందన్నమాట.
design
కానీ అన్ని కూడా మనకి షేడెడ్స్ షుబూరీస్ అయితే వస్తాయి. అండ్ మనకి గ్రీన్, బ్లాక్, అలానే మనకి రెడ్ కలర్, అలానే మనకి bottle green shade and pink colour, అలానే నెక్స్ట్ వచ్చరికి థిక్ నవీ బ్లూ, అలానే టొమాటో రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్ కలర్ అనమాట. And one more thick blue shade అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి snuff colour combination, orange shade, అలానే రాయల్ బ్లూ కలర్, అండ్ మనకి వచ్చేసరికి మంచి మ్యాంగో ఎల్లో కలరు విత్ మనకి పర్పుల్ అండ్ మనకి మెజెంతా, అలానే మనకి క్రీమ్ షేడ్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. ప్యూర్ ప్యూర్ హండ్రెడ్ కి one twenty by cotton అయితే వస్తుంది అనమాట.
hundred percent cotton sir.
ఎంత అన్న రేటు?
ఇది ప్రైస్ వచ్చేసమ్మా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకేనా?
Two ninety only,
Two ninety nine two ninety nine only. ఇవన్నీ round neck two double nine.
two double nine, two double nine only.
ఓకేనా? ఇవన్నీ కూడా రౌండ్ నెక్. స్క్వేర్ నెక్ లో చూద్దాం తల్లి ఒకసారి.
సరే అన్న,
ఇందులో కూడా స్క్వేర్ నెక్ ఉంది, సేమ్ ప్రైసే, సేమ్ ప్రైసే.
సేమ్ ప్రైజే.
ఇవన్నీ రౌండ్ నెక్లు చూసాం కదా, చూడండి క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
కన్ఫ్యూజ్ చేయకుండా రౌండ్ నెక్స్ అన్ని ఒకసారి ఇచ్చేసాం, ఇప్పుడు స్క్వేర్ నెక్ ఇస్తున్నాము.
అవును, స్క్వేర్ నెక్ ఇస్తున్నాం చూడండి, చాలా బాగుంది.
అన్న లూజులు మాత్రం పర్ఫెక్ట్ ఉన్నాయన్న బాగా.
పర్ఫెక్ట్, నంబర్ వన్ ఉంటాయమ్మా. ఒకటి కాదు, ఓపెన్ చేస్తే అన్ని ఇచ్చేయను అలా. ఆస్మా బ్రాండ్ మర్చిపోయా, బ్రాండ్ పేరు చూడటం మర్చిపోయాను తల్లి, బ్రాండ్ చెప్పలేదు, ఆస్మా.
ఆ బ్రాండ్ చెప్పలేదు మనము. ఇది ఆస్మా, ఇంతకు ముందు విష్ణు చరణ్.
అవునమ్మా, ఇది బ్రాండెడ్, అందు గురించే ఈ ఎనీ షోరూమ్ ఎక్కడైనా అమ్ముతారు తల్లి, ఫోర్ డబల్ నైన్ అలా అమ్ముతారు ఈ బ్రాండ్.
ఓకే, ఆస్మా ఇప్పుడు మనం ఇస్తున్నాం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఈ క్వాలిటీకి పెట్టిందనమాట. తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే తల్లి. చూడండి,
రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా సేమ్ ప్రైస్.
అవునమ్మా, ఇలాగ బాందిని జీన్స్ వస్తాయి, మొత్తం షిబోరి టేస్ట్ మొత్తం కూడా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది తల్లి. కేవలం అమ్మా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. లేదన్నా నేను ఒక ఇరవై పీసులు తీసుకుంటాను అంటే రేటు లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తాము తల్లి, మాకు కాంటాక్ట్ అవ్వండి. మొత్తం మీద పదివేలు సరుకుంటామన్నా మీకు నచ్చిన డిజైన్స్ పంపిమన్నా ఓకే, లేదు సెలక్షన్ మీకు పెట్టి మీకు మీకు నచ్చినట్టుగా పంపిమన్నా పంపిస్తాం. ఓకేనా తల్లి?
ఓకే అన్న.
ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే.
ఓకేనా తల్లి? ఏది కావాలంటే అది, ఎన్ని కావాలంటే అన్ని సెలక్షన్ చేసుకోండి, your choice. Selection మీకు ఇచ్చానమ్మా, ఎందుకంటే సెలక్షన్ మీకు ఇచ్చానంటే కస్టమర్ బాగుండాలి, కస్టమర్ బాగుంటేనే నేను బాగుంటాను అనుకునేది. కస్టమరే దేవుళ్ళు ఫస్ట్.
వాళ్ళకి ఏంటంటే ఫుల్ సాటిస్ఫైతో పర్చేజ్ చేసుకోవాలి.
అంతే అంతే. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ కి రెస్పాన్స్ ఇచ్చే విధంగా అయ్యప్ప కలెక్షన్ ఎప్పుడు కూడా ముందు ఉండేది తల్లి. ఎంత వెళ్ళామనేది కాదు, అన్నిట్లో కూడా ఒదిగే ఉంటాము. ఓకేనా తల్లి?
ఇంకో డిజైన్ ఓపెన్ చేస్తున్నారన్నా?
అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసేది మన దగ్గరకు వచ్చిన కస్టమర్లకి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎప్పుడు కూడా కస్టమర్ రెస్పాన్స్ కానీ కస్టమర్ కి ఇంపార్టెంట్ లో కానీ నెంబర్ వన్ స్థానంలో అయ్యప్ప కలెక్షన్ ఎప్పుడు కూడా ఉండిద్ది తల్లి. ఓకేనా? ఇవన్నీ కూడా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు తల్లి. చూడండి full collection.
Okay.
Sunday special చెప్పేశాను మీకు, double X L video, double X L video అన్నాను.
Double X L
రేపు సండే వీడియోలో ధూమ్ ధామ్ చేసేద్దాం, మామూలు కాదు తల్లి, అరిపించేద్దాం.
ధూమ్ ధామ్. ఓకే,
డబుల్ ఎక్స్ఎల్ మాత్రం వచ్చేసింది స్టాక్, బేల్ కూడా బయట ఉంది, ఒక షార్ట్ రూపంలో కూడా రివ్యూ చేస్తాను. ఓకేనా?
షూర్ అన్నా.
ఓకేనమ్మా. ఇవన్నీ కూడా two double nine తల్లి.
Two double nine only.
ఓకేనా? మొత్తం కూడా షిబోరి నైట్లో ఎన్ని కావాలంటే నా ఆర్డర్ పెట్టుకున్నా.
Asma branded, round neck ఉంది, Square neck ఉంది.
Asma brand first of all. అవునమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెబుతానంటే బ్రాండ్ చూడండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉండేది. ఎన్ని ఎక్కడన్నా ఎన్ని షోరూమ్ దొరికే ఐటమే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్ముతారు తల్లి. మనం ఇచ్చిన ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అవును.
ఇరవై పీసులు తీసుకుంటానన్నా, ఇందులో ముప్పై పీసులు తీసుకుంటా అంటే రేటు లిటిల్ బిట్ వేరియేషన్ ఇస్తాను.
ఓకేనా?
అలానే ఇంకొక చిన్న విషయం ఏంటంటే కంపల్సరీ మీరు అంటే పదివేలు బిల్ చేస్తే వీడియో ఉన్నంత వరకు అది కూడా తర్వాత మళ్ళీ మీరు అడగొద్దు.
చెప్పండి అన్న.
పదివేలు బిల్ చేయండి, అది కూడా లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తాను, ఎంత పడిద్ది అనేది.
ఓకే,
ఓకేనా? అంటే రీసేలర్స్ కి కొద్ది బెనిఫిట్ గా, ఇంకా బెనిఫిట్ గా ఇస్తా, ఇంకా బెనిఫిట్ గా ఇస్తా.
ఇంకా బెనిఫిట్గా
ఓకేనా తల్లి? మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, కంపల్సరీ చేసి పెడతాను.
అన్న పదివేలు బిల్లు ఏ నైటీలు ఏ ప్రైస్లో అయినా.
ఏదైనా సరే ఎందులో అయినా తీసుకోండి, నేను కంపల్సరీ లిటిల్ బిట్ వేరియేషన్ ఉండిద్ది, హండ్రెడ్ పర్సెంట్ పక్కా రాసుకోండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే అది ఒక రూపాయి మీరు లాభం తింటే మళ్ళీ మన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారన్న ఒక ఆలోచనతో ఇస్తున్నాను. మనం పెట్టేదే హోల్సేల్, కానీ అందులో కూడా ఇంకా కొద్ది వేరియేషన్ ఉండాలంటే మన కోసమే తల్లి, మీకోసమే, అది కూడా కస్టమర్ అంతే తల్లి.
ఓకే. ఓకే, కస్టమర్ల కోసమే.
ఓకేనా? ఇవన్నీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
షూర్ అన్న.
నెక్స్ట్ అన్నా.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి.
ఓకే.
మీరు ఎంతగానో అడుగుతున్న కలెక్షన్, మీరు ఎప్పటి నుంచో అన్నా ఫుల్ హ్యాండ్స్ నైటీలు, అన్నా ఫుల్ హ్యాండ్స్ నైటీలు అని షార్ట్ రూపంలో రివ్యూ చేశాను, మామూలు రెస్పాన్స్ లేదు. మళ్ళీ వీడియో రూపంలో కూడా చేసేస్తున్నాను. ఫుల్ హ్యాండ్స్ నైటీలు వచ్చేసి త్వరగా త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
మనం ఇస్తున్న ప్రైస్ ఓకేనా తల్లి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో మనకి ఫ్రీ సైజ్ నైటీలు, ప్యూర్ కాటన్ నైటీలు విత్ మనకి వచ్చరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట.
చూడండి బ్రాండెడ్ క్వాలిటీ తల్లి. వెయిట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వెయిట్ అమ్మా, ఈ వెయిట్ కి ముందర ఎక్కువ ఉండేది కాస్ట్. నేనేంటంటే ఇందులో వన్ ట్వంటీ వన్ థర్టీ గ్రామ్స్ అని, వన్ ట్వంటీ గ్రామ్స్ అని, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని గ్రామ్స్ ఉంటాయన్నమాట. దాన్ని బట్టి రేటు మారిద్ది. ఫుల్ హ్యాండ్స్ నైటీలు నూట యాభైలో ఉన్నాయి, ఓకేనా, రెండు వందలో ఉన్నాయి, రెండు వందల యాభైలో ఉన్నాయి. అలాగా చెబుతున్నా విషయం ఏంటంటే ఇది మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉండిద్ది.
హెవీ క్వాలిటీ.
ఇవన్నీ కూడా ఉతుకు పడే కొంత షేడింగ్ అవుతుంది. ఒకసారి మీరు వచ్చి క్వాలిటీ చూస్తే మీరే చెబుతారు. ఓకేనా తల్లి. మనం ఇస్తున్న ప్రైస్ తల్లి మరి స్పెషల్ గా ఇచ్చేద్దాం తల్లి.
ఓకే,
ఎందుకు కస్టమర్ కి మనకి మనకి ఇది ఇది ఖరీదు రేటుకి ఇచ్చేస్తా తల్లి.
ఖచ్చితంగా అన్న. ఓకే.
చూడండి, షాక్ అవ్వాల్సిందే కంపల్సరీ. అంటే మీరు కొనేది ఫుల్ హ్యాండ్స్ అంటే నాకు తెలిసినంత వాటికి ఫోర్ హండ్రెడ్ అలా ఉండిద్ది. ఓకేనా. మనం ఇస్తున్న ప్రైస్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు అంటే నాకు ఖరీదమ్మా. వాస్తవంగా రెండు తొంభై తొమ్మిది పెడితే ముప్పై రూపాయలు ఉండిద్ది. కానీ అది కూడా లెస్ మన కస్టమర్ల దేవుడికి ఇది ఛాన్స్ ప్రైస్ కింద ఇచ్చా two seventy only.
ఓకేనా.
Your choice తల్లి, మీ సెలక్షన్ మీ దగ్గరే. ఓకేనా.
ఓకే.
ఇందులో నో బార్గెనింగ్ అమ్మా, టూ సెవెంటీ ఓన్లీ. ఎన్ని కావాలంటే నా ఆర్డర్ పెట్టుకోండి. చాలా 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 బాగుండిద్ది. ఇదిగోమ్మా మొత్తం కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్.
Okay.
ఇదిగోండి
So number of colours, number of designs అనమాట. కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు. అండ్ మనకి ఫ్రంట్ చిన్న జిప్ అయితే వస్తుంది. విత్ మనకి ఆ జిప్ కి మనకి పైపింగ్స్ అండ్ చిన్న హ్యాంగ్ అయితే చేశారనమాట.
ఫ్రంట్ జిప్ వస్తుంది
విత్ మనకి ఇలా three by fourth hands, pure cotton అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful beautiful collection. And with మనకి వచ్చేసరికి మంచి నెమలిపించం గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మంచి పిస్తా green shade and thick navy blue and ఉల్లి పొట్టు కలరు అండ్ మనకి wine colour and mehndi green, navy blue and మనకి చందనం కలరు అండ్ ఆరెంజ్ షేడు, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలరు, అలానే మనకి గ్రీన్ కలరు విత్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా రెండు వందల డెబ్బై రూపాయలన్నా.
రెండు వందల డెబ్బై రూపాయలు. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్. చూడండి విత్ చూడండి, లూజ్ చూడమ్మా, లూజ్ చూడు ఎంత ఇచ్చాడు, పక్కా ఉండిద్ది అనమాట.
అవునవునవును.
ఓకేనా. రెండు వందల డెబ్బై రూపాయలు. ఎన్ని కావాలంటే నా ఆర్డర్ పెట్టుకుని తల్లి. ఓకేనా. మరో కలెక్షన్ చూసారు,
షూర్ అన్నా.
మరొక కలెక్షన్ తల్లి.
ఓకేనా.
అంటే ఇప్పుడు దాకా మామూలుగా వన్ సిక్స్టీ చూసాం, కళ్యాణి నెక్ చూసాం, రౌండ్ నెక్ చూసాం, రౌండ్ నెక్ లో హెవీ చూసాము, షిబోరీస్ కూడా చూసాం కదా.
షుబూరీస్ చూసాము,
మరి feeding nighties అడుగుతారు.
three by ఫోర్త్ చూసాము. ఇప్పుడు వచ్చేసరికి అవును
అవును, ఫుల్ హ్యాండ్స్ కూడా చూసాం. కానీ కంపల్సరీ ఫీడింగ్ నైటీస్ అడుగుతారు.
అవును కంపల్సరీ
ప్రతి ఒక్కరికి కూడా ఫుల్ నీడ్ ఉండిద్ది. అందు గురించే అమ్మా ఇందులో నేను బ్రాండెడ్, ఇది ఆస్మా బ్రాండ్. ఇది పేరు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి.
క్వాలిటీ.
అంటే టూ హండ్రెడ్ లో ఉంది, వన్ ఎయిటీలో two hundred, two ten, two fifty ఆ రేంజ్ లో కూడా ఉన్నాయి. అవి ఏంటంటే జిప్స్ మీకు ఒక ఉతికి అయిన తర్వాత మీ కంప్లైంట్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంప్లైంట్ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా.
హ్మ్.
అంటే క్వాలిటీ బాగుంటుంది, జిప్స్ బాగుంటాయి, అన్ని బాగుంటాయి. ఇవన్నీ కూడా త్రీ జిప్స్ అనమాట. ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఇదిగోమ్మా, ఇదొక జిప్పు, ఇదొక జిప్పు, రెండు జిప్పులు, మిడిల్ ఒక జిప్పు, త్రీ జిప్స్ వస్తాయి.
హ్మ్. ఆ! హ్మ్.
చాలా బాగుండిద్ది.
హ్మ్.
ఆస్మా బ్రాండ్ చూడండి క్వాలిటీ.
హ్మ్.
చక్కగా ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. మనం ఇస్తున్నాం ప్రైస్ కేవలం తల్లి రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
హ్మ్. So two seventy rupees only.
అన్న ఇందులో కూడా ఒక ఇరవై పీసులు తీసుకుంటారంటే ఇవన్నీ కూడా ఫుల్ కలర్ చార్ట్ ఉండిద్ది తల్లి.
Colours అన్నా? <coughs> ఓకే అన్నా.
ఇవన్నీ కూడా త్రీ జిప్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
మూడు జిప్పులు వస్తే ఫీడింగ్ నైటీస్. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని చక్కగా ఆరబెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అమ్మా రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
హ్మ్. Two seventy rupees only.
త్వరగా త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
హ్మ్.
ఎందుకంటే తల్లి మనము ఒక్కసారి వీడియో అప్లోడ్ అయిందంటే టకా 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 ఆర్డర్లు పడతాయి.
హ్మ్. హ్మ్.
అందు గురించే చెబుతున్నాను.
హ్మ్. ఓకే.
చక్కగా ఎన్ని కావాలన్నా ఏవి కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి.
హ్మ్.
మీకు హౌస్ కి విజిట్ అయ్యేంత వాటికి కూడాను ఫుల్ ఎప్పుడు కూడా చెప్పాం కదా, ఫుల్ సపోర్ట్ గా ఉంటాం.
హ్మ్. హ్మ్.
మీకు హౌస్ కి అంటే విజిట్ అయిన తర్వాతే మీది అంతవాటికి
మీ కలెక్షన్ మీ దగ్గరికి చేరేంత వరకు మేమే ఫుల్ రెస్పాన్సిబిలిటీగా ఉంటాము.
రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం.
మీ దగ్గరికి చేరాకే మాకు హ్యాపీనెస్ అన్నమాట.
ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంటాం తల్లి.
హ్మ్.
ఒక్కొక్క తల్లి, ఒక్కొక్క చెల్లి, ఒక్కొక్క అక్క, ఒక్కొక్క ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఎంతలా ఆదరిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు తల్లి. ఫస్ట్ వీడియో పెట్టాము, అలా వెళ్ళాము.
హ్మ్.
రెండో వీడియో పెట్టాము, ఇంకొద్దిగా వెళ్ళాము.
హ్మ్.
మూడో వీడియో పెట్టాము, అలా వెళ్ళాము. ఈ రోజున మన జర్నీ డెబ్బై ఎనిమిదో వీడియో దాకా వచ్చింది తల్లి.
హ్మ్. Seventy eight video.
డెబ్బై ఎనిమిదో వీడియో దాకా వచ్చామంటే అంటే మీరిచ్చిన సపోర్టు, మీరిచ్చిన బ్లెస్సింగ్స్, మీరిచ్చిన అమ్మారు మాకు కస్టమరే దేవుళ్ళు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ చెబుతున్నాను, అందరికి కూడా అమ్మ మేము ఎందుకంటే ఉన్న ఫ్రాంక్ చెబుతాము, ఉన్నదే చెబుతున్నాను.
హ్మ్.
ఎప్పుడు కూడా కస్టమరే దేవుళ్ళు. ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి కూడా పాదాభివందనం తల్లి.
హ్మ్.
ఓకేనా? పాదాభివందనం. మీ బ్లెస్సింగ్స్ మీరు ఎప్పుడూ కూడా మా మీద అలానే ఉండాలి.
హ్మ్.
మీ కరుణ, మీ ప్రేమ, మీ అభిమానం అనేది మేము ఎప్పుడూ కోరుకుంటాం.
హ్మ్.
ఎన్ని ఓపెన్ అయ్యామంటే అంత సత్తెనపల్లి నుంచి వచ్చారు వేరే సారు, వాళ్ళు చుట్టుపక్కల పల్లెటూరు ఉంటారు.
ఓకే అన్న. హ్మ్.
చక్కగా వచ్చి చక్కగా నీట్గా పదిహేను వేలు పర్చేజ్ చేసుకుని నైటీలు కానీ టాప్స్ కానీ బాగుంది అయ్యారు.
హ్మ్.
వాళ్ళే ఒక్కళ్ళ ఒక్కళ్ళనే కాదు, ప్రతి ఒక్కళ్ళ అక్కలు అందరూ అందరూ కూడా మాకు అంత సపోర్ట్ ఇస్తున్నారు, అంత బలం ఇస్తున్నారు.
హ్మ్.
తీసుకోవటం ముఖ్యం కాదు, ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తున్నారు.
అవును.
చూడండి, మేము ఏమి ఇచ్చి రుణం తీసుకోలేము. అందు గురించే చెబుతున్నాను, ఎల్లప్పుడూ కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలి, మీ ఆదరణ ఉండాలి, మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలి.
హ్మ్. ఓకే అన్న.
ఎంత వెళ్ళామన్నది కాదు, ఎప్పుడు కూడా ఒదిగే ఉంటాం తల్లి.
హ్మ్.
ఒక ఇవన్నీ కూడా ఈ రోజు మన కలెక్షన్ నైటీల కలెక్షన్ స్పెషల్ గా వీడియో అన్నాను, చేసేసాను, వచ్చేసింది.
హ్మ్.
చాలా మంది అడుగుతున్నారు నైటీలు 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 అని. అందు గురించి నైటీలకి షార్ట్ రూపంలో రివ్యూ చేశాను వీడియోలో.
హ్మ్.
అలానే ఈ రోజు నైటీల కలెక్షన్ ఫుల్ కలెక్షన్ తో మేము ముందుకు వచ్చేసాను.
హ్మ్.
ఎన్ని కావాలంటే అన్ని చక్కగా. మళ్ళీ నైటీలు పెట్టాం కదా, టాప్స్ లేవని అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
టాప్స్ కలెక్షన్ ఫుల్ కలెక్షన్ ఉంటుంది, త్రీ పీస్ సెట్ల కలెక్షన్ ఫుల్ సెట్లు ఉంటుంది.
ఫుల్ ఉంది.
అలానే ఇదిగోండి లెగ్గిన్స్ జిఎం బ్రాండ్ లెగ్గిన్స్ లేవనుకుంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
నేను వీడియోలో మర్చిపోతా ఉంటాం, వీడియోలో నేను
అవునవును.
హ్మ్.
జిఎం లెగ్గిన్స్ ఉంటాయి.
హ్మ్.
జిఎం బ్రాండ్ ఒరిజినల్ ఉండేది మన దగ్గర, డూప్లికేట్ కాదు, ఇమిటేషన్ చూడు.
హ్మ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒరిజినలే ఇస్తా, ఓకేనా?
హ్మ్.
G M brand X L, L, X L, double X L ఉంటాయి.
హ్మ్.
అలానే నైట్ ఇదిగోండి ఐదు వందలకి నాలుగు, అలానే ఇదిగో నాలుగు వందలు, అలా ఫుల్ కలర్ త్రీ ఎక్స్ఎల్ అంతా కూడా ఫుల్ కలెక్షన్ ఉంది.
హ్మ్.
ఇంకా బేల్ బయట ఉంది, డబల్ ఎక్స్ఎల్ లో కలెక్షన్ వచ్చేసింది.
హ్మ్.
ఇంకా రేపు మళ్ళీ ఫోర్ నాలుగు బేల్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
చూద్దాం, మందంతా అప్డేట్ లోనే ఉంది తల్లి, ఓకేనా?
ఓకేనా.
ఎల్లప్పుడూ మాకు సపోర్ట్ చేసినట్టే ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తారని, మీ చల్లని దీవెన, మీ చల్లని బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకోటి చెబుతున్నాను. మా జాయిస్టిన్, మా సిస్టర్, మన సిస్టర్, మన చెల్లి, మన తల్లి జాయిస్ జ్యువెలరీ కూడా పెట్టింది. ఫుల్ సపోర్ట్ గా చేయాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
మీరందరి బ్లెస్సింగ్సే. ఆమె వీడియో చేసిందంటే ఎంత కష్టపడిందో మాకు తెలుసు, దగ్గరుండి చూస్తూ ఉంటాం కాబట్టి ఫుల్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా తల్లి, ఓకేనా?
హ్మ్.
ఫుల్ సపోర్ట్ గా ఆమె ఒక ఒక అడుగు, ఒక స్టెప్ లేపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలా అలా అమ్మ మా చెల్లిని కూడా మన ఫుల్ సపోర్ట్ గా ఉన్నాను.
Thank you అన్న. Thank you so much. హ్మ్. సపోర్ట్ ఇవ్వాలి. ఓకే.
ఎందుకంటే మేము ఇలా చెబుతున్నాం అంటే మాట రావట్లా, మా వాళ్ళు చూపిస్తారమ్మా, ప్రేమ చూపిస్తారు, don't worry.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే చల్లని దీవెన ఉంది, చల్లని దీవెన ఉందమ్మా, ఏం పర్లేదు, అందరి దీవెన ఉంది.
నాకైతే ఇలా ధైర్యం చెప్తా ఉంటారు పనన్నా. ఓకే. హ్మ్. హ్మ్.
చక్కగా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఎక్కుంటే వెళ్దాం తల్లి.
హ్మ్.
వంద స్టెప్లు ఒకసారిగా ఎక్కలేము, నెమ్మదిగా ఒక అడుగు ఒక్క అడుగు ఒక్క అడుగు ఒక్క అడుగు ఒక్క అడుగు వేసుకుంటానే వెళ్తాం, ఓకేనా అమ్మా?
హ్మ్. హ్మ్.
ఎల్లప్పుడూ మీరు చూపించినట్టే ఎప్పుడు చూపించిన మీ బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ ఉండాలి మీ తమ్ముడికి, మీ బిడ్డకి, మనకి.
ఓకేనా. హ్మ్.
అలానే ఇంకో విషయం, మొన్న వేరే కస్టమర్ కూడా ఒక అక్క, ఒక తల్లి, అమ్మాయిలేమో హైదరాబాద్లో ఉంటారు, నరసరావుపేట నుంచి చిలకలూరిపేట అంతా వచ్చారు పాపం చక్కగా అసలు.
ఆ! చెప్పండన్నా. హ్మ్. ఓకే. హ్మ్.
అయ్యా అంటే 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 ఎలా అంటే బాబు బాబు అని పిలిచిద్ది, అయ్యా వస్తున్నామయ్యా, నీ కలెక్షన్ డైలీ చూస్తామయ్యా.
హ్మ్. హ్మ్.
అలాగా ఎంతో మంది తల్లి, ఎంతో మంది మమ్మల్ని బ్లెస్సింగ్స్, చల్లని దీవెన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకళ్ళు కాదమ్మా, ఒక్కొక్క అక్క అనేది, తమ్ముడు, మా తమ్ముడు లేడా లేకపోతే అలాగా ప్రతి ఒక్కరు మాకు అలా కనెక్ట్ అయ్యారు వచ్చేసారు.
<chuckles> అదే. అదే. అలా ఓన్ చేసుకున్నారు మిమ్మల్ని. హ్మ్.
First of all Ayyappa collection అంటే మాది కాదు, మనది, మనది అని చెప్పి మాకు చెబుతున్నారు.
మనది.
చాలా Thanks తల్లి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీ బిడ్డ అలానే ఉంటాడు, మీ తమ్ముడు అలానే ఉంటాడు, మీ అన్న అలానే ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఒకసారి చూసారు కదా అమ్మ.
సూపరుందన్నా.
ఓకే తల్లి, మళ్ళీ సరికొత్త స్టాక్తో, సరికొత్త ఆఫర్స్తో, సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.
హ్మ్. హ్మ్.
మీ బ్లెస్సింగ్స్ చల్లని దీవెన ఉండాలి మాకు ఎల్లప్పుడూ కూడాను.
హ్మ్. హ్మ్.
ఓకేనా తల్లి? అమ్మ అందరికీ నమస్కారం.
ఓకే అన్న.
ఎక్కువగా మాట్లాడుతుంటే ఏమనుకోండి, కాదులే చెప్పాలి కదమ్మా.
ఏం లేదన్నా. ఏం లేదులే. వాల్యుబుల్ వర్డ్స్. హ్మ్.
ప్రతి ఒక్కరు మనము జరిగింది చెబితే కస్టమర్లు ప్రతి ఒక్క అవును ప్రతి ఒక్కరు కూడా చేసింది మర్చిపోకూడదు మనం.
అవును. హ్మ్. అర్థమవుతది. కనెక్ట్ అయితది. హ్మ్.
నా ఉద్దేశం అది. నాకు నాకు సపోర్ట్గా ఉంటున్నారు, నాకు ప్రతి ఒక్క వీడియోలో కూడా మాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో కూడా సపోర్ట్ చేసినా చెప్పిన మాకు అక్కలు కానీ తల్లులు కానీ చెల్లెలు అంటే రియాలిటీగా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా లేదు కాబట్టి ఆ ప్రేమ వేరు.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఓకేనా తల్లి? అందు గురించి మరి ఉంటానమ్మా.
ఓకేనా.
అందరికీ నమస్కారం.
ఓకే అన్న. Thank you so much ఫనన్నా.
Thank you.